హరే రామ హరే కృష్ణ రామ రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ రామ రామ హరే కృష్ణ హరే రామ హరే రామ హరే కృష్ణ రామ రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ రామ రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ రామ రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ రామ రామ హరే. ఆ డబ్బు ఈరోజు మొహరం ఐదో రోజు. ఈరోజు నేను డబీర్పురాకు వచ్చాను. ఇక్కడ ఇస్లాం అనే మతాన్ని పైగంబర్ మొహమ్మద్ సాబ్ అతని భార్య అయిన ఖదీజా గారి సహాయంతో ఆ డబ్బులతోటి ఇస్లాంని ఆయన మిడిల్ ఈస్ట్ అంటే అప్పటి కాలంలో ఎక్కడైతే ఇస్లాం పుట్టిందో అక్కడంతా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చాలా చేసిండ్రు ఆయన. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఆ రోజులలో కూడా ముస్లింలలో ఈ రాజకీయాలు చేసే రాజులు ఎవరైతే ఉన్నారో పాపం పైగంబర్ మొహమ్మద్ సాబ్ని కూడా వదిలిపెట్టలేవాళ్ళు. పుణ్యాత్ముడు ఆయన రంజాన్ టైంలో ఆయన దేవుణ్ణి కొలుస్తుంటే కూడా ఆయనను కూడా వీళ్ళు ఖతం చేసేసింది. అక్కడికి కూడా వదిలిపెట్టలే. ఆయన బిడ్డ ఫాతిమా, ఆ పేర్లనే ఉంది, అమ్మా ఫాతిమా అమ్మా పేరు పేర్లనే ఉంది. ఆమె బిడ్డలందరినీ ఏడ వారసుడు తయారవుతాడో పైగంబర్ సాబ్కి అని నరికి పారేసిండ్రు వాళ్ళని కూడా. దయలేదు, దక్షిణ్యం లేదు. ఆ కాలంలో కూడా మళ్ళీ ఇట్లనే ఉండే ముస్లిం రాజకీయ నాయకులు, వాళ్ళు రాజులు, వీళ్ళు రాజకీయ నాయకులు. ఈ మొహరం అదే చేస్తారు. ఎందుకు చేస్తారు మొహరం అంటే ఆ తల్లి కడుపు శోష, గర్భ శోష, అది బిడ్డలను పోగొట్టుకున్న బాధ. పద్నాలుగు వందల సంవత్సరాల ఆ దినం నుంచి ఈ దినం దాకా. ఆ దినం ఎట్లనుండెనో రాక్షసులు మొహమ్మద్ సాబ్ని తినేసిండ్రు, బిడ్డల్ని తినేసిండ్రు, మనవాళ్ళు మనవరాళ్ళని తినేసిండ్రు. వాళ్ళు ఈ దినం కూడా తింటనే ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోలే వాళ్ళు.
ఏడైతే నిలబడ్డామో ఆ పైన ఈ బట్టతో కట్టిండ్రు చూడు. వీళ్ళు ప్రతి సంవత్సరము మస్తు పైసలు తీసుకొని బట్ట కడతారు. ఒక్క దినం కూడా వాళ్ళకి అనిపించలే, అరే దీన్ని పక్కా చేస్తే ప్రతి సంవత్సరం వచ్చే డబ్బులతోటి ముస్లిం బీదోళ్ళకి ఆ డ్రైనేజ్ లైన్ సక్కంగా చేయొచ్చు కదా, ఆ పిల్లలకి చదువు చెప్పించవచ్చు కదా, ఆడకూతుళ్ళకి పెళ్ళిళ్ళు అయితే లేవే పాపం, వీళ్ళకి సాయం చేయొచ్చు కదా. రోజు రోజు వడ్డీలు ఎంత కడతారు తెలుసా బీద ముస్లిం ఆ గరీబ్ ముస్లింలు? ఒక పండ్ల డబ్బా, ఒక పండ్ల బండి పెట్టుకోవాలంటే రోజుకి మిత్తి ఎంత కడతారు తెలుసా మీరు? ఆ మిత్తి కట్టలేని నాడు ఆ డబ్బు ఇచ్చినోడు వచ్చి ఆడకూతురు తీసుకొని పోతాడు వాడు. వీళ్ళకి దయ లేదు వీళ్ళకి.